ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన మినీ మహానాడుకు అనూహ్య స్పందన వచ్చింది. వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తానన్నారు. వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో జరిగిన మినీ మహానాడులో ముందుగా దివంగత నేత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు ప్రముఖులు అర్పించారు. మినీ మహానాడులో పాల్గొన్న ప్రముఖులను శాలువాలు కప్పి ఘనంగా తెలుగు తమ్ముళ్లు సత్కరించారు. ఈ మినీ మహానాడు మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ ఉపాధ్యక్షులు Madhavanaidu, central bank chairman Mettukuru Dhananjaya Reddy, DCMS chairman Gangodu Nageswararao, MPP Tanuja Sivareddy, Venkatagiri మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, బాలాయపల్లి మండల అధ్యక్షులు రాయి మస్తాన్ నాయుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, జెన్ని రమణయ్యతో పాటు తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు. ఈ మినీ మహానాడులో వెంకటగిరి నియోజకవర్గంలోని మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మనం మినీ మహానాడు వెంకటగిరిలో పెట్టుకున్నాం. 27, 28, 29 3 రోజులు కడపలో మహానాడు జరగబోతా ఉంది. ముఖ్య ఉద్దేశం అందరం కూడా బాగా జన సమీకరణ చేసి దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచి 5,000 మందిని పంపించాలనే కాన్సెప్ట్ బస్సులన్నీ కూడా పెడతాం అన్ని మండలాల్లో. మీరందరూ కూడా ఆ గ్రామాల్లో పంచాయతీల్లో మాట్లాడుకొని అందరినీ కూడా ఎక్కించుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యలన్నీ చెప్పారు, అన్నీ నోట్ చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు, అదేవిధంగా మండల పార్టీ నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి అన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మీరేమైతే చెప్తారో అవన్నీ కూడా రాసుకొని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి మనం అన్ని పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన నాయకుడు ధైర్యంగా ఎక్కడ గుంట లేని రోడ్డు ఉండాలనే కాన్సెప్ట్తో పనిచేస్తా ఉన్నాడు. గతంలో చూశారు మీరు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ తట్టడ మట్టేసినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు అన్ని విధాల ఇబ్బందులు ఉన్నా కానీ రోడ్లు కానీ అన్నీ కూడా వేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు.
ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడ గుంతల రోడ్లు ఉండకూడదు అనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా పనులు జరిగినాయి, అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే మనం పనులు చేయగలిగాం. మొన్న 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. దగ్గర దగ్గర 15-20 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆయనకు తెలియదు, చెప్తే వినడు, అదొక టైం అన్నమాట. కాబట్టి ఈరోజు మన నాయకుడు ఎవరు చెప్పినా కానీ దాన్ని కూడా తీసుకొని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు మన నాయకుడు పనిచేస్తున్నాడు. అమరావతిలోనే రాజధాని పెట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు పరుగులు తీస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మన మన మనకి రాజధాని అమరావతి అని చెప్పని కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అదే చెప్పి ఈరోజు మన నాయకుడు పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, అవన్నీ కూడా రాసుకున్నాం. రేపు మహానాడులో అన్నీ కూడా చెప్పి చేయిస్తానని చెప్పని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. మీ అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే 4 తూర్లు పోటీ చేస్తే 3 తూర్లు గెలిపించారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఏ పనైనా కానీ నేరుగా చేసుకుని వెళ్తున్నారంటే నేను కూడా దాన్ని గుర్తుపెట్టుకొని మనకి ఎలాంటి ఇది లేకుండా 3 తూర్లు మనం గెలిపించారు నియోజకవర్గంలో మనం అందుబాటులో ఉండాలి, బాగా చేయాలనే కాన్సెప్ట్తో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఏం కావాలో చేస్తా ఉన్నాం. కొంతమంది అనుకోవచ్చు మనం లేకుండా డైరెక్ట్గా వచ్చి చేస్తామని చెప్పని, కొన్ని కొన్ని తప్పు. ముఖ్యంగా మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తా ఉన్నాం. మీ చేసే పని మేము చేస్తా ఉన్నాం. ఎవరైనా వస్తే అత్యవసరంలో ఆ పని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఉద్దేశం రేపు జరగబోయే తెలుగుదేశం మహానాడు 27, 28, 29 తేదీల్లో, ముఖ్యంగా 28వ తేదీ మన మహానుభావుడు, రాష్ట్ర మహానుభావుడు, జాతీయమే దేశానికే మహానుభావుడు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఆ యొక్క 28వ తేదీ అసలు ఈ మహానాడు ప్రస్థానం జరగడం కేవలం ఆయన యొక్క బర్త్డే, ఆయన యొక్క పుట్టిన తేదీ మే 28. సో అప్పటి నుంచి మనం మొట్టమొదటి కూడా ఈ యొక్క మహానాడు జరుపుకుంటూ వస్తున్నాం. ఈ మహానాడు కోసం ఇప్పుడు మీరందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ మహానాడులో మెయిన్ కార్యక్రమం ఏమంటే జనరల్గా ఉండేది, నేను మీకు కొత్తగా చెప్పేదేం కాదు, జనరల్గా వచ్చిన కార్యకర్తలు కానీ, లోకల్ నాయకులు కానీ, మండల అధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క కాన్స్టిట్యున్సీల గురించి, ఈ యొక్క నియోజకవర్గాల గురించి ఏదైనా ఇష్యూస్ మిగిలి ఉన్నా ఒక కాన్స్టిట్యున్సీ ఇష్యూసే కాదు, జనరల్ ఇష్యూసే కాదు, పర్సనల్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇక్కడ లోకల్ నాయకులకి, ఎమ్మెల్యే గారికి కానీ లేకుంటే లోకల్ మండలాధ్యక్షులు కానీ విన్నవించుకొని ఈ అయినాయి. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు మనం కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి, ఈ రోజుకి ఇప్పుడు మహానాడుకి వెళ్తున్నాం. ఈ సంవత్సరం రోజుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నేనేం చేశాను, లోకల్గా నేనేం చేశాను, ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ ఎంతవరకు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాము అనేది ఎమ్మెల్యే కానీ లోకల్ నాయకులు కానీ ఖచ్చితంగా ఒక మనసులో దీన్ని చర్చించుకోవాలి, నలుగురితో డిస్కస్ చేయాలి. ఒకవేళ మిగిలింది ఏదన్నా ఉన్నాయా, మిగిలిన పనులు మనం చేయలేకపోయాం, కొన్ని చేసేదానికి చాలా టైం పడుతుంది. అటువంటి వాటికి మనం ఎలా తీసుకెళ్ళాలి అనే యొక్క ఊహరచన చేయడం, రాజకీయ ఊహరచన చేయడం, ఇవన్నీ చేసుకొని పోతే సేమ్గా ఈ మహానాడులో మన యొక్క మీ కాన్స్టిట్యున్సీ యొక్క అజెండా అక్కడ ఇవ్వగలిగితే ఇదే మరి 175 నియోజకవర్గాల నుంచి కూడా వస్తాయి ఏంటి ఈ యొక్క అజెండాలు. బట్ 175 నియోజకవర్గాల ఉండే అజెండాలన్నీ కూడా సమన్వయం చేసి, సమన్వయం అంటే ఏమి, మనకుండే ప్రాబ్లమే ఇంకో 10 కాన్స్టిట్యున్సీలకు ఉండొచ్చు, అట్లా కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ కొన్ని మారుతాయి. మొత్తం కలిపి ఒక సమగ్ర నివేదిక పార్టీ ఆ మహానాడులో తయారు చేసి ప్రజలకి ఇది చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మహానాడు పర్పస్ అంటే ఇదే.
స్వర్గీయ నందమూరి రామారావు గారు ఈ పార్టీని స్థాపించి అప్పటి నుండి ఇప్పటిదాకా మినీ మహానాడు నియోజకవర్గం, అదేవిధంగా జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో జరుపుకున్నటువంటి పార్టీ ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ ఒకటే. ఇంకొకటి, ఎక్కువ సభ్యత్వాలు, ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నటువంటి పార్టీ కూడా ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పార్టీ ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసంగా ఈ పార్టీని స్థాపించి ఎంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పోతే పోయిన పాలకులు అభివృద్ధిని మరిచి ఓన్లీ సంక్షేమం అంటే అనవసరంగా సంక్షేమం చేయాల, విద్యా వైద్యము, అదేవిధంగా మౌలిక వసతులు వాటి మీద చూసుకొని చేయాల్సినటువంటి అభివృద్ధి అనేది ఎక్కడా కూడా ఏ ప్రాంతంలో కూడా ఏ నియోజకవర్గం కూడా ఒక తట్టెడు మట్టి వేసినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైనా కూడా ఏ పార్టీకి కానీ ఏ ప్రజలకు కానీ అభివృద్ధి సంక్షేమం రెండు సమపాల్లో ఉన్నప్పుడే ఆ ప్రాంత ప్రజలు బాగుపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అభివృద్ధి లేనప్పుడు సంక్షేమించి కూడా దానివల్ల ప్రయోజనం లేదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఎక్కువగా ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు సంక్షేమం చేస్తున్నాడు. వచ్చిన సంవత్సరాల్లోనే ఎంతో అభివృద్ధి పనులకి రోడ్లు కానీ చాలా కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మన ముఖ్యమంత్రి. ఎప్పుడైనా ఒక విజన్ కానీ ఒక పరిపాలన రక్షించినటువంటి నాయకుడు కానీ ఉంటే ఆ పార్టీ కానీ ఆ ప్రజలు కానీ మంచిగా ఉంటారు. అదే ఇది ఒకప్పుడు ఇది మనల్ని మద్రాసు అని పిలిచేవాళ్ళు. ఆ రోజు ఎన్టీఆర్ ఈ పార్టీ పెట్టబట్టే మనల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళుగా గుర్తిస్తున్నాడు. అటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఇకపోతే అది పాత తరం, మధ్య తరం చంద్రబాబు నాయుడు, వచ్చే తరం యువ నాయకుడు లోకేష్ గారిది. యువ నాయకుడు లోకేష్ గారు ఇక్కడ యువగళం చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయని చూసుకుంటూ వాటిని పరిష్కరించే విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు రామకృష్ణ గారి గురించి కొన్ని చెప్పాలి. ఆయన 1952 పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి దగ్గర నుంచి ఈ రోజు రామకృష్ణ దాకా 3 పర్యాయాలు ఎమ్మెల్యే అయింది ఈ నియోజకవర్గం యొక్క రామకృష్ణ. ఎవరు ఎక్కడ కూడా 2 సార్లు ఒకసారి శాసనసభ్యుడైన పెద్ద పెద్ద కుటుంబీకులు కూడా ఒక రామకృష్ణ గారే 3 సార్లు శాసనసభ్యుడు. దానికి కారణం ఉంది. మీ అందరూ భక్తి శక్తి మీరందరూ పనిచేయడం వల్ల, అదేవిధంగా పార్టీ బలము ప్లస్ ఆయన మాస్ కూడా పనిచేసి ఆయన 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేదానికి అవకాశం కల్పించారు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా వెంకటగిరి ప్రజలకి ఏదో ఒకటి చేయాలా, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పనిచేసినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. నేను రామకృష్ణకి ఒక 3 పాయింట్లు చెప్పి ముగిస్తాను. ఒకటి, కండలేరు డ్యామ్ ఉంది, అది రాపూర్ మండలంలో ఉంది, పొలం ఇక్కడ ఉంది, కానీ పంట తాగడానికి అవకాశం లేదు, అదొక ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు అక్కడ ఒక 2-3 లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి రాపూర్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేస్తే రాపూరు, సయ్యాపూరు, దక్కిన కూడా సస్యశ్యామలమై డెల్టా అయ్యేదానికి అవకాశం ఉంది. దాన్ని మీకు ముఖ్యమంత్రితో మంచి అనుబంధం ఉంది కాబట్టి దాన్ని పరిశీలించమని కోరుకుంటున్నాను. రెండోది SS canal. SS canal 60% complete అయింది. ఎస్ఎస్ కెనాల్ కానీ మీరు కానీ ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబు కానీ కలిస్తే మిగతా 30% వర్క్స్ అయితే ఈ ప్రాంతం కాళహస్తి కాడి నుంచి మన వెంకటగిరి కాడి నుంచి మొత్తం కూడా సస్యశ్యామలమైన అవకాశం ఉంటుంది. మూడోది ఆల్తూరుపాడు రిజర్వాయర్. ఆ రోజు మీరే దాన్ని శంకుస్థాపన చేసినట్టున్నారు. మధ్యలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఆ ఆల్తూరుపాడు రిజర్వాయర్ అదేవిధంగా ఆగిపోయింది. ఇప్పుడైనా కూడా మీరు దయదలిచి పూర్తిగా ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు అందిస్తారని కోరుకుంటున్నాను. మూడోది, అత్యంత ఎండబడిన ప్రాంతం వెంకటగిరి. మెట్ట ప్రాంతాలైనటువంటి ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి, ఈ మూడింట్లో కూడా వెంకటగిరి ఎండబడిన ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా వ్యవసాయం లేదు, ఎక్కువగా నిమ్మ పంట ఉంది. ఆ నిమ్మ పంటకి కొన్ని కోల్డ్ స్టోరేజెస్ కట్టించి ఈ ప్రాంత రైతుల్ని ఆదుకుంటారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మౌలిక వసతులు కానీ పట్టణ అభివృద్ధి కానీ మీ ద్వారా జరగాలని కోరుకుంటూ.
కార్యదర్శి అయినటువంటి జెన్ని రమణయ్య గారికి, అదేవిధంగా మా సోదరులు పెద్దలు డిసిసిబి చైర్మన్ ధనంజయ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మండల అధ్యక్షులందరికీ, అదేవిధంగా ముఖ్య నాయకులందరికీ, అందరూ పడినటువంటి కష్టం, ఎంతో కష్టపడ్డారు, అన్ని విధాలుగా నష్టపడ్డారు. ఈరోజు ఈ సంవత్సరం మనం సంతోషంగా ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. ఎంతో సంతోషం. ఎందుకంటే కష్టే ఫలి అన్నారు. ఈ 5 సంవత్సరాలు మీరు పడిన కష్టం ఫలితంగా మనకు విజయం చేకూరుతుంది. మన గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్లో భాగంగా అందరం ఈరోజు మహానాడులో భాగంగా మినీ మహానాడు జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. ఈ సంతోష సమయంలో ఎంతోమంది, ఇప్పుడే మన సోదరుడు రాజేశ్వరరావు గారు చెప్పారు, ఎంతోమంది అమర వీరులు, చెప్పాలంటే పెద్దలు ఎంపీపీ గారు వెంకటరెడ్డి గారు అయితేనేమి, సోదరుడు సుధాకర్ అయితేనేమి, అదేవిధంగా పెద్దలు వీరం రామదాస్ గారు అయితేనేమి, అత్యంత ఉత్సాహంగా ఉండే డగ్గిలి మునికృష్ణయ్య గారు కానీ, ఇట్లా పేరు పేరున చాలామంది అసూలు బాసినారు. వాళ్ళ సేవలు ఎప్పటికీ మర్చిపోమని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతూ, ముఖ్యంగా మినీ మహానాడులో కొన్ని కొన్ని పర్యాలు ఇవి ఉంటాయి. అదేంటంటే ఒక రకంగా మనకు మన మండలాల్లో మన నాయకులు ఏ విధంగా మనకు సహాయ సహకారాలు అందించాలి, ఎవరెవరిని ఎన్నుకోవాలి, అదేవిధంగా మనం ఎటువంటి ప్రతిపాదన చేసుకోవాలి అని చెప్పే ఒక ముఖ్యమైన ఘట్టం ఈరోజు జరుగుతుంది. ఈ ఘట్టంలో భాగంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఇప్పటి వరకు ఎంతో కష్టపడి క్రమశిక్షణగా ఉన్నారు. అదేవిధంగా ఇంకా మీదట కూడా మీ మీ సారథ్యం వహించేటటువంటి ఆయా పంచాయతీల్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, ఇదే విధంగా మీ సీనియర్స్ ఏ విధంగా చేశారు అదేవిధంగా ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఏది ఏమైనా హెచ్చు తగ్గులున్నా బాధలున్నా అది ఎమ్మెల్యే గారితో, మండలాధ్యక్షులతో అందరితో పంచుకొని ముందుకు పోవాలని, అదేవిధంగా రాబోయే మహానాడిని అన్ని విధాలుగా జయప్రదం చేయాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు.
అందరికీ వెంకటగిరి నియోజకవర్గ మినీ మహానాడు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని చేసిన అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని అన్ని ఏర్పాట్లు గావించినటువంటి మన ప్రియతమ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మాలాంటి వారికి ఎందరికో మార్గదర్శకులు, అండమాన్ నికోబార్ దీవుల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మాధవరాయుడు గారికి, 83 మార్చి 29వ తేదీన హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం హైదరాబాద్ లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో పార్టీ ఆవిర్భావిస్తే ఆ రోజు నేను గర్వంగా చెప్తున్నా, 10th class చదువుతున్నాను నేను. నా వయసు ఈ రోజు 52 సంవత్సరాలు. పార్టీలో నా వయసు ఈ రోజుకి 43 సంవత్సరాలు. అంటే 16వ సంవత్సరం నుంచి నేను పార్టీ జెండా మోస్తూ ఉన్నా, మోస్తూనే ఉంటా ఈ తుది శ్వాస వరకు కూడా. అయితే సోదరులారా, మరి ఈ మహానాడు మొట్టమొదటి మహానాడు 1983 మే 27, 28, 29 తేదీలో విజయవాడ శాతవాహన నగరం ఒక ప్రత్యేక పేరు కల్పించి సిద్ధార్థ మెడికల్ కాలేజీలో మొట్టమొదటి మహానాడు జరిగింది.
మనం ఈరోజు ఎమ్మెల్యే గారి ముందు, అదే జిల్లా స్థాయి నాయకుల ముందు, జాతీయ స్థాయి నాయకుల ముందు మనం తెలియజేస్తున్నాం. మనం ఈనాటి నియోజకవర్గ మహానాడు తరలి వచ్చిన ముఖ్య అతిథులకు, బూతు, గ్రామ, వార్డ, మండల స్థాయి నాయకులకు మరియు కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చెప్పినట్లుగా కార్యకర్తలే పార్టీకి ప్రాణం. నా పార్టీ కార్యకర్తలే కష్ట త్యాగం వల్ల నేటికి ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని మన ఎన్టీ రామారావు గారు నమ్మారు. మన పార్టీ పండగలాగా చేసుకుని ఈ మహానాడికి చాలా ప్రాముఖ్యత ఉంది. 1982 మార్చి 29న మన అందరి అభిమాన నాయకుడు కీర్తి శేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించారు. కావున అప్పటి నుంచి మార్చి 29 తెలుగు వారందరికీ ఒక పండగ రోజు. ప్రతి సంవత్సరం మార్చి 29న ముందు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైన పనులు, ప్రాంతాల అభివృద్ధిపై మరియు పార్టీ బలోపేతంపై అందరూ కలిసి కొన్ని తీర్మానాలు చేసి వాటి పార్టీ అధినేత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి పంపిస్తున్నాం. పెద్దలు వాటి పరిష్కారం కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ ఒక వంత అయితే ఇప్పుడు నా వైపు నుండి చెప్పుకోవాల్సింది ఏమంటే, గత 4 ఎన్నికల్లో నాకు తోడుగా ఉండి నా గెలుపు కృషి చేసి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నేను ఎప్పటికీ మరవలేనని మన కురుగొండ్ల రామకృష్ణ గారు మీకు అందరూ తెలియజేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్య విషయం, గత 5 సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వం మన పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎంతో ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టి జైలుకు పంపారు. కొందరు ఉన్న ఊరిని వదిలి భార్య పిల్లలకు దూరంగా రోజులు గడిపినటువంటి వారికి మన పార్టీ తప్పక గుర్తింపు తెచ్చేలా ఉండేలా చూసుకునే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు అని ఆయన సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులకి ఒకటి చెప్తున్నా, మీ కష్టంలో నేను అండగా మీ ముందు ఉంటాను. ఒకటి గుర్తు పెట్టుకోండి, పదవులు అందరికీ ఒకేసారి రావు, కానీ తప్పకుండా కష్టపడి ప్రతి ఒక్కరికి విడతల విడతల వారిగా పదవులు ఇప్పించే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు ఆ విధంగా కృషి చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ స్థాయి మహానాడు తీర్మానాలు ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరిగే మహానాడు విజయవంతం చేయాలా. కాబట్టి ప్రతి గ్రామ వార్డు, అదేవిధంగా మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున మనం కడపలో చేరుకోవాలా. 27, 28, 29 కడపలో ఉండాలా. అదేవిధంగా మన నాయకులు అక్కడ ఒక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ మండపంలో మనం ఉండవచ్చు. అదేవిధంగా మనం అందరం అభిమాన నాయకుడు మన కీర్తి శేషులు డాక్టర్ ఎన్టీ రామారావు భారతరత్న ఇవ్వాలని వెంకటగిరి నియోజకవర్గం తరఫున మొట్టమొదటి ప్రతిపాదన మన కురుగొండ్ల రామకృష్ణ గారు చేపట్టారు. దాన్ని అందరూ మనందరం కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. సార్, మీరు ఖచ్చితంగా దాన్ని ఆ ప్రపోజల్ అన్న ఎన్టీ రామారావు భారతరత్న రావాలని చంద్రబాబు నాయుడికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు ఇవ్వాలని మన వెంకటగిరి నియోజకవర్గం తరఫున ఇంకొక ప్రతిపాదన చేస్తున్నాం. అదేవిధంగా మనకు అతి ముఖ్యమైనది, మనకు ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు 2018లో శంకుస్థాపన చేసి దాన్ని 10% పని చేసి మళ్ళా వైసీపీ గవర్నమెంట్ రద్దు చేసిన ఆల్తుప్ప రిజర్వాయర్ పూర్తి చేయాలని దాన్ని ఎమ్మెల్యే గారు ప్రతిపాదన కూడా చేశారు. అదేవిధంగా వెంకటగిరి గూడూరు మధ్యలో అధ్వానంగా ఉన్న ఆర్ఎంబి రోడ్డును అత్యవసరంగా పునరుద్ధరించడంలో కూడా దీనిలో ఒక భాగం. అదేవిధంగా వెంకటగిరిలోని చేనేతలకు కమ్యూనిటీ హాల్ నిర్మించడం, అదేవిధంగా వెనుకబడి తరగతుల వారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ మంజూరు చేయించడం, ముఖ్యంగా రాపూర్ మండలంలో ఉన్న రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేసి 30,000 ఎకరాలకు సాగునీరు అందించేట్టుగా రాపూర్ చెరువును రిజర్వాయర్గా చేయాలని ఇదిగో ప్రతిపాదన పెట్టాం. అదేవిధంగా కోకూరుపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయించే విధంగా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా తెలుగు గంగ కెనాల్ ద్వారా మోపూరు, చిన్న సముద్రం, దగ్గర ఒక తూములు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్ని 100 పడకల గవర్నమెంట్ ఆసుపత్రిని ఏర్పాటు చేయడం, అదేవిధంగా కిడ్నీ పేషెంట్లకి మనం ఎక్కడి నుంచో ఇక్కడ చాలా బాధపడుతున్నాం సార్. కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ సెంటర్కి ఇటు 50 కిలోమీటర్లు, అటు 50 కిలోమీటర్లు, దాదాపు 250 మంది పేషెంట్లు పోతున్నారు. కాబట్టి వెంటనే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే ప్రతిపాదన మీ ముందు ఉంచుతున్నాం సార్ టౌన్ తరఫున. కాబట్టి ఇవన్నింటినీ మన మార్చి 29న జరిగే బహిరంగ సభ ముందు మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పార్టీ పెద్దలకు, అతిరథ మహారథులకు, గ్రామ అదేవిధంగా చాలా రోజుల నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎం అప్పటి నుంచి కూడా ఒక ప్రతిపాదన ఉంది. మన అందరూ వెంకటగిరి ప్రజల కోరిక రైల్వే కోడూరు వెంకటగిరి రోడ్డు మన ఎమ్మెల్యే గారు దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోడ్డు ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ, అదేవిధంగా రైల్వే బ్రిడ్జి కూడా నాకు మా మొదలు చెప్తాను, ఆయన పోయే బాబు అదే కాబట్టి అన్ని బాధలు పడతారు కనుక రైల్వే బ్రిడ్జి కూడా కావాలి ఆయన నుంచి, కాబట్టి అందరి బ్రిడ్జి అంటే ఈ బ్రిడ్జి అంటే కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ విశేష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఇంత ఆలస్యమైన ఉండి క్రమశిక్షణగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై కురుగొండ్ల రామకృష్ణ.
కడపలో మహానాడు సభ జరుపుకుంటున్నాం కాబట్టి వారి వారి ప్రాంతాల నుంచి ఎక్కువ మంది కార్యకర్తలు, నాయకులు మన మండలం నుంచి మన ఎమ్మెల్యే గారితో అందరం కలిసి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఎమ్మెల్యే గారి పర్మిషన్తో సార్ మన వెంకటగిరి మండలంలో ఒక డయాలసిస్ సెంటరు, అలాగే 100 పడకల గది హాస్పిటల్ని నిర్మించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు, మనము ఎలక్షన్స్ ముందు అనేక పథకాల్ని మనము తీసుకొస్తామని చెప్పారు. మనం అలాగే వన్ బై వన్ కూడా తీసుకొని వస్తున్నాము ప్రజల్లోకి. ఇంతకుముందే చెప్పినట్టు పెద్దలు ప్రతి ఒక్కటి ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క పథకం అనేది అమలు జరగడం జరుగుతుంది, జరుగుతుంది కూడా. అది అందరికీ తెలుసో తెలీదో, మరి ప్రజల్లోకి అవగాహన లోపమో మనము చెప్పడంలో లోపమో తెలియటం లేదు. ప్రతి ఒక్కరు నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్క విలేజ్ లో ఉంటారు. ప్రభుత్వం నుంచి మనకు ఏమైతే ఫ్రీగా వస్తున్నాయి అనేది ఆశించడం పక్కన పెడితే మన స్టేట్ ఎలా డెవలప్మెంట్ కావాలనేది కోరుకుంటే మన స్టేట్ ఎక్కడ ఉంటుంది. ఉచిత పథకాలు అనేవి ఈ రోజు కాకపోతే రేపైనా కూడా ప్రభుత్వం నుంచి మనకు అందుతాయి. వాళ్ళు పెద్దలు మనకు అన్యాయం అయితే చేయరు కదా, సీఎం అయినా కానీ మన ఎమ్మెల్యే గారైనా కానీ ఎవరైనా కూడా ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ప్రజలు ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఉచితంగా వచ్చే పథకాల కన్నా మన స్టేట్ డెవలప్మెంట్ కావాలనేది ప్రతి ఒక్కరిలో ఉంటే మన రాష్ట్రం అనేది ఎక్కడ ఉంటుంది. నాకు వచ్చిన ఆలోచన ఇది తప్పుగా అనిపిస్తే ప్రతి ఒక్కరు కూడా క్షమించాలి. ఎందుకంటే నా మనసులో ఉండింది నేను చెప్పాను. ప్రతి ఒక్కరు కూడా అలా అనుకుంటే మనం అందరం కూడా అభివృద్ధి చెందుతాము, అభివృద్ధి చెందుతూనే ఉంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.